నగరంలో వర్ష ప్రభావిత ప్రాంతాలలో ప్రజలకు ఇబ్బంది లేకుండా పునరుద్ధరణ చర్యలు వెంటనే చేపట్టాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. మొందా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో చేపట్టాల్సిన పునరుద్ధరణ చర్యలు, పారిశుద్ధ్యం తదితర అంశాలపై గురువారం అన్ని విభాగాల అధికారులు ఆన్లైన్ ద్వారా సచివాలయ కార్యదర్శులతో కమిషనర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో పలుచోట్ల డ్రైనేజీ కాలువలు, రోడ్లు పాడయ్యాయని తెలిపారు. ఆయా ప్రాంతాలలో పునరుద్ధరణ చర్యలు చేపట్టాలని తెలిపారు. త్రాగునీరు కలుషితం కాకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. ప్రతిరోజు నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించి నీటి సరఫరా చేయాలని తెలిపారు. కుక్కలు ఎక్కువగా ఉన్నాయని ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని నియంత్రణ చర్యలు చేపట్టాలని తెలిపారు. అక్టోబర్ 30 నుండి నగరంలో ఎక్కడైనా అనుమతులు లేని నిర్మాణాలు జరిగితే సంబంధిత అధికారులు, సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు జరగకుండా అడ్డుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal ఇంజనీర్లు తులసికుమార్, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.